హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తరుణ్ కుమార్. మీరు చూస్తున్నారు Tarun Kumar YouTube channel. Friends, మా పొలంలో ఖాళీగా ఉంటే ఏమొస్తుందని కొత్తిమీర, అవి ఆకుకూరలు, కొన్ని టమాటాలు అవి వేసాను. అవి ఎలా వేసానో ఎలా వచ్చినాయో చూపిస్తా. ఇది కొత్తిమీర చూడండి ఎలా వచ్చిందో. కొత్తిమీర మధ్యలో వంగ చెట్లు పెట్టామన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇదిగో వంగ చెట్లు పెట్టాం. ఆకుకూరలు ఎలాగో పూర్తిగా ఉండవు కదా, గట్టిగా ఉంటే రెండు నెలలు ఉంటాయి, వచ్చేస్తాయి. అంతలోకి ఇవి కూడా ఎదుగుతాయి ఆ స్థలంలో, సరేనా. ఇది తోటకూర. మీరు రెడ్ తోటకూర అంటారు చూసారా, రెడ్ తోటకూర, నార్మల్ తోటకూర. ఇది రెడ్ తోటకూర ఎలా ఉంటుంది. ఇది ముల్లంగి, సాంబార్లో ఒకటి వేసుకుంటాం కదా. చూడండి దుంపలు కూడా వచ్చినాయి. ఇదిగో పచ్చిమిర్చి, మనం మిర్చి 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 లాంటి కుర్రాడు అన్నట్టు పచ్చిమిర్చి. ఇదిగో మీ ఇష్టమైన టమాటా చట్నీ అన్నట్టు హైబ్రిడ్ టమాటా. ఇదిగో కాలీఫ్లవర్ చూసారా, మీకు కాలీఫ్లవర్ ఫ్లవర్ కూడా వచ్చేస్తున్నాయి, చూపిస్తా. ఇదిగో మాకు ఉన్న కొద్ది స్థలంలోనే వేసానమాట, ఖాళీగా ఎందుకు వేస్ట్ అని వేస్తే. ఇదిగో బచ్చల కూర, ఇది ఇవి చాలా పెద్దవి అయిపోయినాయి బలానికి. ఇదిగో చిక్కుడు పాదు, ఇంకా అలా ఎక్కించమాట చెట్ల మీదకి.
ఇంకా తోటకూర వేస్తే అడుగు పంది వచ్చి మొత్తం నాశనం చేసింది. తోటకూర వేసాం, మొత్తం పాలకూర మొత్తం నాశనం చేసింది. ఇంకో తోటకూర, ఇంకో పాలకూర, అడుగు పంది కూడా వచ్చేస్తుంది. అవి కట్టాం. ఇదిగో ఫ్రెండ్స్ గోంగూర, మీకు ఇష్టమైన గోంగూర, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదా గోంగూర. ఇదిగో ఫ్రెండ్స్ తోటకూర అక్కడ పంది నాశనం నాశనం చేసిందని ఇక్కడ వేసాం. ఇప్పుడే వస్తున్నాయి మొలకలు. వాటి మధ్యలో మళ్ళీ ఖాళీ ఎందుకని అవి వంకాయ నార వేసాం. మీకు ఎంతమందికి అంటే చేదు ఇష్టం అంటే చేదు కాకరకాయ. ఇదిగో కాకరకాయ, పొడుగు కాకరకాయలు. ఇవి ఆనపదులు ఇట్టాం, ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇది కొంచెం పెద్దగా అయింది. ఇగో మా తోటలో పనస చెట్టు కూడా, పనసకాయలు కూడా ఉన్నాయి. ఈ టైంలో అసలు పనసకాయలు ఉండవు, కానీ పనసకాయలు కూడా చూడండి మంచిగా కాసింది. ఇది దోసపాదు చాలా కాయలు కాసింది. చాలా కాయలు కాస్తే చాలా కాయలు కాస్తే కోసుకున్నాం. చాలా కాయలు చాలా కాయలు అయిపోయినాయి. ఇంకా కాయలు అయిపోయినాయి, మొత్తం పాద అయిపోయింది, మళ్ళీ ఎట్టాలి. చూడండి ఇవి కూడా ఆనపదులు, నీరు ఎక్కువ ఉండడం వల్ల బాగా వస్తున్నాయి. ఇదిగో ఫ్రెండ్స్ క్యారెట్, క్యారెట్ అసలు రాదమ్మా అనుకున్నాం, కానీ చాలా బాగా వచ్చినాయి. దుంపలు కూడా కనిపిస్తున్నాయి. మీకు కూడా పొలం ఉంటే మీరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకుంటే మీకు ఇంట్లో మట్టుకన్నా వస్తాయి కదా డబ్బులు, కొద్దిగానే సేవ్ అవుతాయి కదా. డబ్బులు సంపాదించాలంటే ఈ రోజుల్లో చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనే మీరు కూడా మీ పొలం ఉంటే జస్ట్ అంతమా అన్నీ ఒకసారి కాదు, అప్పుడప్పుడు ఒక్కొక్కటి వేసుకున్న అలాగా మనం చేసే పని ఏముంది, మనం పొలం వేసి పొలంలో ఉంటే అందులో కొన్ని విత్తనాలు చల్లితే అవే చక్కగా పెరిగి వస్తాయి. టైం లేట్ ఉంటూ ఉంటాను.